హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Gruhalakshmi cooking and vlogs. చల్లచల్లగా వర్షం పడుతున్నప్పుడు ఇంట్లోనే వేడివేడిగా చికెన్ పకోడీ వేసుకు తింటే చాలా బాగుంటుంది కదండి. ఈ చికెన్ పకోడీకి ఏమేం కావాలో, ఇంట్లోనే సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో అన్నీ చూసేద్దాం రండి. ముందుగా నేనైతే 1 కేజీ చికెన్ తీసుకున్నాను. నీట్గా 2-3 సార్లు కడిగేసుకున్న తర్వాత ఒక గిన్నెలో నీళ్ళు పోసుకుని ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని ఈ చికెన్ అంతా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇలా ఉప్పు నీళ్ళలో నానబెడతాం వల్ల పకోడీ చాలా క్రిస్పీగాను లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వస్తుందండి. ఒక 2 గంటలు ఇలా నానితే బండి మీద స్టైల్లో పకోడీ చాలా బాగా వస్తుందండి. టైం లేకపోతే ఒక గంట అన్నా ఉప్పు నీళ్ళలో వేసి ఉంచుకోవాలి. 2 గంటల తర్వాత ఉప్పు నీళ్ళలోంచి చికెన్ అంతా తీసేసి గట్టిగా పిండి ఒక బేషన్లో వేసి ఉంచేసుకున్నాను. అందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, ఇంట్లో తయారు చేసుకున్న మసాలా కొంచెం వేసానండి. అలాగే ఆచి గరం మసాలా కూడా ఒక స్పూన్ నిండుగా వేసేస్తున్నాను. ఈ ఆచి మసాలా వేసుకుంటే చికెన్ పకోడీ చాలా బాగా వస్తుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఒక నిమ్మకాయ రసం కూడా పిండేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి. ఒకసారి బాగా మర్దనా చేసినట్టు కలపాలండి. అప్పుడే ముక్కలకు బాగా మసాలా అంతా పడుతుంది. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ బియ్య పిండి కూడా తీసుకున్నాను. అదైతే ఇప్పుడు వేయట్లేదండి, పకోడీ వేసుకునే ముందు వేస్తాను. ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక బాక్స్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఒక గంట సేపు అయితే ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో ఉండాలి. ఒక గంట తర్వాత చక్కగా నానిపోయిందండి చికెన్ అంతాను. ఇప్పుడు ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక స్పూన్ బియ్య పిండి వేస్తున్నాను. చూడండి, కొంచెమే వేస్తున్నానండి, మరీ పిండి ఎక్కువ పడితే చికెన్ టేస్ట్ తెలీదు. బాగా కలిపేసుకున్నాను. తర్వాత కొన్ని జీడిపప్పులు, ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను. చికెన్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ బాగా వేడెక్కాక చికెన్ పకోడీని విడివిడిగా ఇలా వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్ మీద పెట్టి వేసుకోవాలండి. అప్పుడే లోపల జ్యూసీ జ్యూసీగా పైన క్రిస్పీగా చాలా బాగా వస్తుంది పకోడీ. ఒకసారి అంతా రెండు పక్కలన తిప్పుకుంటా బాగా వేయించుకోవాలి. ఇలా ఇంట్లోనే చేసి ఇచ్చామంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. బయట ఏ ఆయిల్ వాడతారో తెలియదు కదా, మనం ఇంట్లో అయితే మనం ఫ్రెష్గా చేసి ఇవ్వచ్చు. చూడండి, అలాగే పిండి కూడా ఎక్కువ పట్టదండి, మనకి చికెన్ చక్కగా తెలుస్తుంది టేస్ట్ అయితే. చక్కగా వేగిపోయినాయి చూడండి, ఎంత బాగా వచ్చిందో కలర్ కూడా. నేనే ఫుడ్ కలర్ వాడలేదండి. చూడండి ఎంత బాగా వేగిపోయినాయో. చూడండి, అన్నీ అలాగే వేయించేస్తున్నాను. జాయింట్ని కూడా రెండు పక్కల చక్కగా వేయించేసుకోవాలి. ఈ పకోడీ రసంలోకైనా పప్పుచారులోకైనా సైడ్ డిష్గా బాగుంటుందండి. అలాగే స్నాక్గా కూడా చాలా బాగుంటుంది. చూడండి, అన్నీ అలాగే వేయించేసాను. మొత్తం పకోడీ అంతా వేయించేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేయించేసుకోవాలి. జాలిగరిటలో పెట్టి వేయించుకున్నామంటే మనకి నూనె అంతా అయిపోకుండా ఉంటాయండి. అవి కూడా చక్కగా వేగాక పకోడీలో వేసేసుకుని తర్వాత జీడిపప్పు కూడా వేయించేసుకోవాలి.
చూడండి, చక్కగా జీడిపప్పు కూడా వేయించేసుకుని వేసేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో పకోడీ. ఇలాగ నిమ్మకాయ పెట్టుకుని పచ్చిమిర్చితో గార్నిష్ చేసుకుని తింటా ఉంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ మాత్రం తప్పకుండా చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మా వీడియోని యూట్యూబ్ ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుందండి. Thank you for watching.